హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, మనకు ఇంట్లో ఎప్పుడైనా మనం జ్యూస్ చేయాలనుకున్నాం అనుకోండి, ఆరెంజ్ జ్యూస్ ఇలాంటి జ్యూస్ చేయాలనుకుంటే మనం ఏం చేస్తామంటే మామూలుగా జ్యూసర్లతో లేకపోతే మనం జ్యూస్ చేసేది ఉంటుంది, దాంతో అయినా మనం ప్లాస్టిక్ మనకు దొరుకుతాయి కదా, దాంతో అయినా మనం జ్యూస్ చేయొచ్చు. కానీ అదంతా పెద్ద పని అనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి. ఈ పండు జ్యూస్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఏదైనా సరే, లేకపోతే నిమ్మ పండు ఎప్పుడైనా కొంచెం పెద్దవిగా ఉంటే వాటిలోంచి రసం తీయాలన్నా కానీ మనకి చాలా సింపుల్గా చాలా ఈజీగా పని అయితే అయిపోతుంది. ఇలాంటిది తీసుకొని దీన్ని ఇలా నేను చూపించినట్టుగా మధ్యలో పెట్టేసి మనం ఇలా తిప్పామనుకోండి, దాంట్లో నుంచి రసం మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. అసలు కొంచెం కూడా రసం ఉండదు. మనం దీనికోసం మిక్సీలను కానీ లేకపోతే జ్యూసర్లను పెట్టేసి ఆ తర్వాత మనం జ్యూస్ చేసేది ఉంటుంది కదా ప్లాస్టిక్ది, అలాంటిదైనా పెట్టేసి మనం తీస్తూ ఉంటే అదంతా మళ్ళీ క్లీనింగ్ పెద్ద పని అనిపిస్తుంది. అదంతా ఏమీ అవసరం లేకుండా చాలా సింపుల్గా మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ జ్యూస్ని అయితే ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలాంటిది మన ఇంట్లో ఒకటి ఉంటే చాలు. దీన్ని మధ్యలో పెట్టేసి అలా తిప్పేసామనుకోండి, అస్సలు జ్యూస్ అనేది కొంచెం కూడా వేస్ట్ అవ్వదన్నమాట. తర్వాత ఇందులో మనకి ఏవైనా మధ్యలో గింజలు అట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం తర్వాత మళ్ళీ మనం స్పూన్తో గింజలన్నీ తీసేస్తే మనకి ఈజీగా రసం అయితే వస్తుంది. చాలా నీట్గా పని అయితే అయిపోతుంది అనమాట. అసలు కొంచెం కూడా వేస్ట్ అనేది ఉండదు. చూడండి, చాలా కంప్లీట్గా రసం అయితే అసలు కొంచెం కూడా ఉండదు. ఇప్పుడు నేను 2 పండ్లు జ్యూస్ చేశాను, మీకు ఆ తొక్కల్ని చూస్తేనే తెలుస్తుంది కదా, కంప్లీట్గా రసం అయితే వచ్చేసింది. అసలు కొంచెం కూడా జ్యూస్ అయితే రసం అనేది అస్సలు వేస్ట్ అవ్వదు అనమాట. ఇలా మనం చాలా సింపుల్గా పని అయితే చేసేసుకోవచ్చు. మనకి మళ్ళీ క్లీనింగ్ కూడా పెద్ద పని అనేది ఉండదు. నచ్చితే ఇలా ట్రై చేయండి. ఓకే, ఒక చిన్న లైక్ చేయండి. తర్వాత ఇంకొకటి, మనం పిల్లలకు కానీ స్నాక్స్లో కానీ లేకపోతే మనమే ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనం యాపిల్స్ని కట్ చేసుకొని వెళ్ళాలి అనుకుంటే మాత్రం మనకి యాపిల్ని కట్ చేసిన కొంచెం సేపటికే అవి నల్లగా అయిపోతూ ఉంటాయి కదా, అవి చూడ్డానికే బాగుండవు, ఇంకా తినాలంటే అస్సలు మంచిగా అనిపించదు. అలాంటప్పుడు అయితే మనం ఖచ్చితంగా ఇలా కట్ చేసుకొని వెళ్ళాలి, లేకపోతే పిల్లలకి స్నాక్స్లోకి ఇలా కట్ చేసి పెట్టాలి అనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి. అస్సలు మనం ఎంతసేపు ఉన్నా కూడా అస్సలు అవి పండ్లు అనేవి అస్సలు నల్లగా అవ్వవు. అదేంటంటే మనం ఇలా కట్ చేసి ఒక గిన్నెలో వాటర్ వేసి పెట్టేసుకొని అందులో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తేనె వేసుకోండి. తేనె వేసేసి అందులో ఒక 5 నిమిషాలు అలాగే ఆ వాటర్లో ఉంచేసేయండి యాపిల్ ముక్కల్ని. అలా వాటర్లో ఉంచామనుకోండి, ఆ యాపిల్ ముక్కలు అనేవి మనకి అస్సలు నల్లగా నల్లగా అయితే కావండి, చాలాసేపటి వరకు ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఇంకొకటి, మనం ఎవరి సహాయం లేకుండా మనకు ఓన్గా మనమే ఇలాంటి వాచ్లు కానీ బ్రాస్లెట్లు కూడా పెట్టుకోవాలనుకుంటే వేరే వాళ్ళ హెల్ప్ అయితే తీసుకుంటూ ఉంటాం కదా. అలాంటి వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఈజీగా చేసుకోవాలంటే చూడండి, ఈ చివర్లో ఒక పిన్నిస్ పెట్టేయండి. ఇలా పిన్నిస్ పెట్టేసి తర్వాత మీరు ఇలా పెట్టేసుకున్నారనుకోండి, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, సారీ.
చూడండి, ఇలా పెట్టేసామనుకోండి మనము వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మన పని ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఉల్లిపాయలు కట్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. తర్వాత మనము ఆ ఉల్లిపాయలు కట్ చేయడానికి కొంచెం ఎక్కువ మొత్తంలో కట్ చేయాలి. సన్నగా కట్ చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మన కళ్ళల్లోంచి వాటర్ ఎక్కువ వస్తాయి. తర్వాత మనం కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతాం కదా. అలాంటి ఇబ్బంది లేకుండా చాలా సింపుల్గా ఎలా చేయాలో చెప్తున్నాను. ఇలా చేశారనుకోండి మీరు ఎన్ని కిలోల ఉల్లిపాయలైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అదేంటంటే తొక్కల్ని మనం కూడా ఈజీగా తీయాలి. కొంచెం కూడా దాంట్లోంచి కొంచెం పొర కూడా వేస్ట్గా అవ్వకూడదు అంటే ఫస్ట్ నేను చూపించినట్టుగా ఇలా ఘాట్లు పెట్టేసేయండి. ఘాట్లు పెట్టేసి తొక్కను తీసేసి ఈ ఉల్లిగడ్డను ఇలా మధ్యలోకి పట్టేసుకొని ఇలా ఘాట్లలాగా పెట్టండి. పెట్టి నేను చూపించినట్టుగా పెట్టేసి తర్వాత ఇలా అడ్డంగా కట్ చేయండి. ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేసుకోవచ్చు, చాలా త్వరగా కట్ చేసుకోవచ్చు. అది మొత్తంగా ఓపెన్ చేయం కాబట్టి అందులోంచి ఘాటు కూడా మనకి బయటికి రాకుండా ఉంటుంది. మనకు కళ్ళ నుంచి వాటర్ కూడా ఎక్కువగా రాకుండా ఉంటాయి. మనం చాలా తక్కువ టైంలో ఎక్కువ ఉల్లిపాయలను అయితే కట్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువగా వస్తుంది, సారీ. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటి పాత బ్రష్ ఏదైనా ఉంటే ఆ పాత బ్రష్ ఒకటి తీసుకోండి. దీన్ని కంప్లీట్గా ఇలా మొత్తం దానిపైన ఉన్న ఈ పనులన్నీ తీసేయండి. తర్వాత ఇది క్లీనింగ్కి చాలా బాగా, ఇది చూస్తే సింపుల్గానే ఉంటుంది కానీ క్లీనింగ్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి ఇంట్లో ఉండే ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్లు ఉంటాయి కదా, ఈ స్టీల్ స్క్రబ్బర్ని ఒకటి తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా ఏదైనా థ్రెడ్ ఉంటే థ్రెడ్ తీసుకోండి. థ్రెడ్ అయినా సరే ఏదైనా ఒకటి మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉండేటట్టుగా తీసుకొని ఇలా కట్టేసుకోండి. ఇలాంటివి మనకి బయట షాప్లలో కూడా దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా ఇలాంటివి మనకి అవైలబుల్గా ఉన్నాయి. కానీ అంత పెద్ద రేట్ పెట్టి కొనాల్సిన అవసరమే లేదు. దాన్ని చూసి నేను మన ఇంట్లో కూడా ఇలాంటివి తయారు చేసుకొని మనం ఈజీగా క్లీనింగ్కి మనం యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఇలాంటిది ఒకటి తయారు చేశాను. మీకు కూడా ఒకవేళ నచ్చితే ట్రై చేయండి. ఇలాంటిది ఒకటి తయారు చేసుకొని మనం క్లీన్ చేసుకోవడానికి, ఏవైనా క్లీనింగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. మనకి శ్రమ ఎక్కువగా ఉండదు, మన పని కూడా నీట్గా అవుతుంది. ఇలాంటిది నేను తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా రెండు సైడ్లు అయితే ఇలా థ్రెడ్ అయితే కట్టేసుకున్నాను కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి. మీకు ఇది చూస్తే అర్థమైపోతుంది కదా, ఇది మనకి బయట కూడా ఇలాంటివి దొరుకుతాయి కొనుక్కుంటే. దీంతో మనం చాలా సింపుల్గా చాలా నీట్గా ఈజీగా పని అయితే చేసేసుకోవచ్చు అండి. మనం స్టీల్ స్క్రబ్బరు, మనం మామూలుగా బయట కొన్న బ్రష్ల కంటే స్టీల్ స్క్రబ్బర్తో మన పని కూడా చాలా ఎంత జిడ్డు మొండి మరకలైనా ఈ స్టీల్ స్క్రబ్బర్తో అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు కదా, అలా అనమాట. ఇప్పుడు ఈ సింక్లో కొంచెం నేను ఇప్పుడు సర్ఫ్ అయితే వేసేసి క్లీన్ చేస్తున్నాను. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సింక్లో అనే కాదండి, మనం కిచెన్లో టైల్స్ని క్లీన్ చేసేటప్పుడు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. చాలా నీట్గా పని అయిపోతుంది, చాలా సింపుల్గా పని అయిపోతుంది. మనకి ఎక్కువ శ్రమ కూడా ఎక్కువగా ఉండదు అనమాట. మనం బయట కొనేదైతే కొంచెం ఆ స్టాండ్ అనేది కొంచెం పొడవుగా ఉంటుంది, మనం పెట్టుకున్న హ్యాండిల్ అనేది. ఇది మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి బ్రష్తో కాబట్టి కొంచెం చిన్నగా ఉన్న మన పని అయితే ఈజీగా అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఇంట్లో మనకు మెయిన్గా ఏంటంటే బర్నర్లు అండి. మనం స్టవ్ క్లీన్ చేస్తాము, కాకపోతే ఈ బర్నర్లతోనే ఉంటుంది మనకు అంత పని. దీన్ని కంప్లీట్గా క్లీన్ చేసుకోవాలంటే ఇలా క్లీన్ చేసుకోండి. అప్పుడప్పుడు మనకి ఒక 15 డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసామంటే మనకు టైం సేవ్ అవుతుంది, మనకి మంట ఎక్కువగా వస్తుంది కాబట్టి మన పని కూడా ఈజీ అయిపోతుంది, మనీ కూడా మనం చాలా వరకు సేవ్ చేసుకోవచ్చండి. దీంట్లో ఒక గిన్నెలో పెట్టేసి నేను హార్పిక్ వేసాను, తర్వాత కొన్ని వాటర్ వేసాను. వేసేసి దానిపైన కొంచెం వంట సోడా అయితే వేసేసి ఇలా పెట్టేసి ఒక 10-15 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఇంకా దాన్ని ముట్టకండి. దీంట్లో ఉన్న మురికి జిడ్డు అంతా కూడా పోతుంది. దీంట్లో ఈ హోల్స్లోకి మనకి తుప్పు ఏదైనా ఉంటే ఆ హోల్స్లో ఉండిపోతుంది. అలా ఉండిపోవడం వల్ల ఏంటంటే మనకి గ్యాస్ కూడా తొందరగా అయిపోతుంది అనమాట. మనకి ఎక్కువగా గ్యాస్ మంట అనేది ఎక్కువ రాదు కాబట్టి మనకి ఎక్కువసేపు మనం స్టవ్ అలాగే వెలిగించుతూ ఉంటే మనకి గ్యాస్ అనేది వేరే నుంచి లీక్ అయిపోతుంది. తర్వాత మనకి గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది. కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలా చేసామనుకోండి మనకు పని కూడా ఈజీ అవుతుంది. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. 10-15 నిమిషాల తర్వాత చూడండి మొత్తం వాటర్ ఎంత ఘోరంగా ఉన్నాయి చూసారా, నల్లగా వచ్చేసాయి చూడండి వాటర్ అయితే. ఇంత మురికుంది అందులో. మనం ఏమనుకుంటామంటే మామూలుగా మనకి గ్యాస్ నెల 15 రోజులు వచ్చే గ్యాస్ మనకి నెల రోజులో వస్తుంది ఏంటో అని అనుకుంటూ ఉంటాం కదా. ఇలాంటి ప్రాబ్లం వల్ల కూడా మన గ్యాస్ అనేది వేస్ట్ అయ్యి మనకు నెల 15 రోజులు వచ్చే గ్యాస్ కూడా మనకి 1 మంత్ వరకే వస్తుంది. తర్వాత వీటిని క్లీన్ చేయడానికి కొంచెం నేను మనం మామూలుగా గిన్నెలు వాష్ చేసుకునే లిక్విడ్ అయినా సరే, లేకపోతే మనం మామూలుగా ఏదైనా సర్ఫ్ అయినా సబ్ అయినా ఏదైనా కొంచెమైనా వేసేసి ఇలా కొంచెం బ్రష్తో అలా క్లీన్ చేసుకోండి. చాలా ఈజీగా క్లీన్ అవుతుంది అనమాట. మనకి హార్పిక్ అనేది చాలా బాగా నీట్గా క్లీన్ చేస్తుంది. ఒక్కోసారి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. మీకు మామూలుగా క్లీన్ చేసిన దానికంటే ఇలా కొంచెం హార్పిక్ వంట సోడా వేసి క్లీన్ చేయండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. చూడండి ఇలా ఎంత నీట్గా వస్తుందంటే చాలా నీట్గా వస్తుంది చూడండి. నేను ఇంకో విషయం కూడా చెప్తాను. ఇది ఇప్పుడు కదా, ఇప్పుడు వైట్గా ఉంది కదా, ఇది ఇప్పటికీ ఇలాగే ఉంటుందని నేను చెప్పను. మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తే మనకి మళ్ళీ బ్లాక్గా వస్తాయి, కాకపోతే నీట్గా ఉంటుందన్నమాట. మనకి ఆ హోల్స్లోకి ఏదైనా తుప్పు లాంటిది ఏదైనా ఉంటే కూడా మనకి ఆ తుప్పు అనేది వెళ్ళిపోయి మనకి గ్యాస్ కూడా చాలా సేవ్ అవుతుందన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు వీటిని వేరే ఇంకొక క్లాత్తో అయితే తూడ్చేసుకుంటాను. వేరే ఇంకో క్లాత్తో తూడ్చి తర్వాత మీకు చూపిస్తాను చూడండి. దీంట్లో ఇంకేదైనా తుప్పు మనకి ఏమి ఉండదు. ఇంకా మనం బ్రష్ పెట్టి క్లీన్ చేసాం కదా, మనం బేకింగ్ సోడా వేసాం, వంట సోడా వేసాం కాబట్టి అందులో హోల్స్లో ఏదైనా ఉంటే కూడా అంతా వాటర్లోకి వచ్చేసింది. వాటర్ అంతా బ్లాక్గా వచ్చాయి చూడండి. ఫస్ట్లో చూపించాను కదా, మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట.
ఇప్పుడు ఏదైనా కొంచెం అక్కడక్కడ ఏమైనా హోల్స్ ఏమైనా బ్లాక్ అయితే మాత్రం ఇలా ఒక పిన్నిస్ తీసుకొని అలా తీసేయండి. అలా ఏముండదు, కానీ ఒకసారి చూసుకొని మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకు పని కూడా తొందరగా అయిపోతుంది అనమాట. మనకు మంట ఎక్కువగా వస్తే పని కూడా ఈజీగా, వంట కూడా తొందరగా అయిపోతుంది. మన గ్యాస్ కూడా అస్సలు వేస్ట్ అవ్వదు కాబట్టి మనం గ్యాస్ను కూడా ఆదా చేసిన వాళ్ళం అవుతాము. ఖచ్చితంగా ఇలా చేసామనుకోండి 1 మంత్కి ఒకసారి మన గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన ఈ టిప్స్లో మీకు ఏదైనా యూజ్ అవుతుంది అనిపిస్తే నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.